నేను మా డెప్త్కి నేను నేను డెప్త్ కంటే నేను ఆ డీటెయిల్స్ పోవడంలో ఇన్వెస్టిగేషన్లో వస్తాయి అన్నీ. ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు, ఎందుకు తయారు చేస్తున్నారు, ఎవరెవరు తయారు చేస్తున్నారు, వాళ్ళ కథ ఏంటి, అవన్నీ వస్తాయి.
ఈ నేచర్లో ఎక్కడో జరిగే ఒక మూమెంట్ ఇంకెక్కడో జరిగే ఒక మూమెంట్ని డిసైడ్ చేస్తుంది.
జనార్దన్, ఇందులో ఏదో కుట్రకోణం ఉందన్నావు కదా, అదేంటి ఒకసారి వివరంగా చెప్పు.
అవును సార్. దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్, బయట నుంచి తెచ్చుకొని.
ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు, ఎందుకు తయారు చేస్తున్నారు, ఎవరెవరు తయారు చేస్తున్నారు, వాళ్ళ కథ ఏంటి, అవన్నీ వస్తాయి.
నేను ఇబ్రహీంపట్నం అనుకున్నాను సార్. తర్వాత నేను మా క్లాస్మేట్ జయచంద్రారెడ్డి తమ్ముడిపల్లి అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం, చంద్రబాబు గారిని బ్యాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము.
Everything is interlink.
ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు, ఎందుకు తయారు చేస్తున్నారు, ఎవరెవరు తయారు చేస్తున్నారు, వాళ్ళ కథ ఏంటి, అవన్నీ వస్తాయి.
ఒక పోలీసుల ఆధీనంలో ఉంటుండగా ఈ వీడియో రికార్డ్ చేయడం ఎలా సాధ్యమన్నది ఒకటి. పోలీసులే రికార్డ్ చేస్తే విచారణలో భాగంగా ఆ వీడియో ఎందుకు బయటకు ఇచ్చారన్నది మరొక అనుమానం. అసలు ఎయిర్పోర్ట్లో ఆ వచ్చినటువంటి జనార్దన్ దగ్గర ఫోనే లేదన్నప్పుడు ఇప్పుడు ఈ ఫోన్లో వీడియో ఎవరు రికార్డ్ చేశారు, ఎందుకు రికార్డ్ చేశారు అన్నది ఒక విషయం. రిమాండ్ రిపోర్ట్ సందర్భంగా రానటువంటి జోగి రమేష్ పేరు ఇప్పుడు ఎలా వచ్చిందన్నది ఒక ఒక ప్రశ్న. జోగి రమేష్ ఆ రోజు ఏదైతే భవానీపురంలో ఇబ్రహీంపట్నంలో డంపు దొరికినప్పుడు జోగి రమేష్ వెళ్ళి ఆందోళన చేశారు కాబట్టి, ప్రభుత్వాన్ని ప్రశ్నించారు కాబట్టి ఆ రోజు నుండి జోగి రమేష్ని టార్గెట్ చేశారు. సిబిఐ విచారణ వేయకుండా సిట్ విచారణతో సరిపెట్టాలని, సిట్ విచారణ అయితే సిట్లో ఉన్నటువంటి అధికారులైనా పోలీసులైనా తమ చెప్పు చేతుల్లో ఉంటారు కాబట్టి మేము అల్లినటువంటి కథల్ని, మేము చెప్పినటువంటి స్టోరీలన్నింటినీ కూడా సిట్ విచారణలు చూపిస్తుంది కాబట్టి.
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసాం?